హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు, బాగున్నారా? మొన్న అయితే ఊరు వెళ్ళాం కదండి, ఊరు నుంచి అయితే వచ్చేస్తాము. వెళ్ళేటప్పుడే బట్టలు మొత్తం ఇంకెక్కడ పడితే అక్కడ పెట్టేసి వెళ్ళాను. అంటే ఉదయాన్నే వెళ్ళాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకొచ్చి రాగానే బట్టలు మొత్తం అయితే ఇంకా మడతేసి బట్టల స్టాండ్లో పెట్టేశాను. చూడండి, ఇల్లు మొత్తం అయితే దుమ్ము పట్టేసి ఇంక అన్నీ అక్కడెక్కడనే ఉండిపోయాయి. వచ్చి రాగానే భోజనం అయితే వండేసుకున్నాను. బావ కర్రీస్ తీసుకొస్తే భోజనం అయితే చేస్తాము. కూరగాయలు అయితే తీసుకొని వచ్చాడు ఒకసారి. సుహాస్ అయితే జర్నీ చేశాడు కదా, ఇంకా పడుకున్నాడు. పిల్లలు చూడండి ఇంటి ముందు ఇసుక ఏ విధంగా పోస్తారు. బట్టలు మొత్తం ఉన్నాయి, నానబెట్టేసాను. దీవెన అత్తమ్మ అయితే బట్టలు అయితే ఉదయం ఉతికి ఆరేసారు కదా, ఆ బట్టలు మొత్తం తీసేసి దీవెన వాళ్ళ రూమ్లో పెట్టేయాలి. దీవెన అయితే ఇంక ఇంట్లో ఉందనుకున్నాను, లేదండి. ఇంకా ఎక్కడికి వెళ్ళిందంటే 4 రోజుల నుంచి మేము ఊరు వెళ్ళాం కదా, ఇంకొకతే ఇంటికాడ ఉండలేక మహేంద్ర వాళ్ళు పైన పని చేస్తుంటే వాళ్ళ దగ్గరికి అయితే ఇంకా అక్కడనే ఊరుకుంటా ఉందంట. ఇంకా ఫుల్ తలకాయ నొప్పి అండి. ఫుల్ జర్నీ చేసి వచ్చి మళ్ళీ ఇంక ఇంటికి వచ్చిన కాంచి ఇంక ఇంట్లో పనులు మొత్తం చూసేసుకుంటూ ఉన్నాను. బట్టలు మొత్తం కూరకాడి మొత్తం తీసుకొచ్చాను కదా, ఇంకా సుహాస్ నిద్రపోతున్నాడు అని చెప్పేసి బట్టలు మొత్తం అయితే నానబెట్టేసుకొని ఉతికేస్తున్నానండి. అందుకని చెప్పేసి ఇంకా అబ్బాయి ఒక్కడు లేస్తాడని చెప్పేసి మొత్తం అయితే గబగబగా నానబెట్టేసుకొని ఉతికేసుకోవాలి. ఆ విధంగా ఉతికేసుకున్న బట్టలు మొత్తం అయితే ఉతికేయడం అయితే అయిపోయింది కదా. ఇంకా ఓ పక్క అయితే ఇంకా అట్లా వేసేసాను, వాటర్ అనేది ఒడుస్తాయని చెప్పేసి. అంట్లు మొత్తం అయితే కడిగేసుకుంటూ ఉన్నాను. కారం పసుపు ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ డబ్బాలు మొత్తం వేసేసుకొని అంట్లు మొత్తం అయితే తోమేసుకుంటున్నాను. పిల్లలతో మామూలు రిస్క్ కాదండి. సాహసం నేను ట్రైఫుడ్ తగిలించుకుంటే నేను వీడియో తీస్తాను, నేను వీడియో తీస్తాను అని చెప్పేసి వీడియో అయితే తీస్తూ ఇంకంతా చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఆ విధంగా అంట్లు మొత్తం అయితే తోమేసుకున్న తర్వాత ఇంక ఇందాకలు చూపించాను కదా, ఇసుక మొత్తం అయితే ఇంకా ఆ విధంగా ఇంటి ముందు పోసారని చెప్పేసి ఇంకా ఆ ఇసుక మొత్తం అయితే పక్కకి నెట్టేస్తా ఊడ్చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇంటి ముందు మొత్తం ఊడ్చేసుకున్న తర్వాత ఇంకా ప్యాంటు, పాత ప్యాంట్లు మొత్తం నేను వేస్ట్గా పడేయలేక ఇంకా ఆ విధంగా కాలు తుడుచుకోవడానికి అయితే వాడుతున్నాను. ప్యాంట్ అయితే ఇంకా ఆ విధంగా కింద అయితే వేసేసాను కదా. మా బాబాయ్ అయితే చికెన్ పకోడీ అయితే తీసుకొచ్చాడు. ఇంకా అవైతే బావ పిల్లలు అయితే తింటా ఉన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది రాజీ చికెన్ ముక్కలు అయితే. ఇంక ఇలా చేయవా, చికెన్ తీసుకొస్తాను 1 కేజీ అని చెప్పేస్తాడు బావ అయితే. సరే బావ అని చెప్పేశాను. నేను అలా చేస్తాను అన్నానో లేదో తీసుకొచ్చుకున్నాడు బావ అయితే. చికెన్ ముక్కలు మొత్తం అయితే శుభ్రంగా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇంకా కేజీ తీసుకొచ్చాడు కదా, ఒక పావు కేజీ ఏం ఫ్రై చేస్తున్నాను, ఒక అర కేజీ ఏం కర్రీ అయితే చేస్తా ఉన్నాను. ముక్కలకి అయితే కారం, పసుపు, మసాలా మొత్తం దట్టించేసి ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, కొంచెం కొంచెం వేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మరో పక్క ఏమో కర్రీ చేయడానికి మొత్తం రెడీ చేసేసుకున్నాను కదా, రైస్ అయితే వండేస్తాను. ఇంక రెండు రెండు పొయ్యిలు వేసేసి కర్రీ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. చికెన్ ముక్కలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఫ్రై అయినవి అయితే బావకిస్తూ ఉన్నాను. బావ అయితే ఈ వారం అంతా పని చేస్తారు కదా, అవైతే మచ్చలు వేసుకుంటూ ఉన్నాడు. పక్కేం ఫ్రై చేస్తూ ఉన్నాను, నా కొడుకేమో ఆడుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా అయితే త్వర త్వరగా చేసేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 మధ్యలో అవుతుంది. ఇంక 8:30 కల్లా భోజనం పెట్టేయాలి. ఇంక పక్క అయితే ఆయిల్ అయితే వేడైంది కదా, చికెన్ కర్రీలోకి అయితే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కర్రీ గ్రేవీ గ్రేవీగా టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చాలా మంది చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఉల్లిపాయలు ఎక్కువ టమాటాలు తక్కువగా వేసి అయితే చేస్తూ ఉన్నాను. మీరు అందరు చెప్పిన కాడి నుంచి అయితే ఒక పక్క అయితే ఫ్రై అవుతూ ఉంది, ఒక పక్క అయితే కర్రీ కావాల్సింది మొత్తం రెడీ చేసేసుకొని కర్రీ కూడా మొత్తం చేస్తూ ఉన్నాను. ఫ్రై అయినట్టుగా బావను ప్రిన్సీ అయితే తింటూ ఉన్నారు. మా ఇంట్లో ప్రిన్సీ బావ నేనే అండి చికెన్ అయినా మటన్ అయినా ఎక్కువగా లాగించడం. సాహస్ అస్సలు తినడు. మరి సుహాస్ ఇంకా ఈ సంవత్సరం వెళ్ళిపోతే కానీ రెండో సంవత్సరం వస్తే కానీ చెప్పడు ఈ చికెన్ ఎక్కువ తినేదా తక్కువ తినేదా అని చెప్పేసి. సరేనా, మనకైతే లాస్ట్ ఫైనల్గా అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేపినట్టుగా పక్కకు తీసేసిన తర్వాత ఇంకా కరివేపాకు పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని చికెన్ ముక్కల మీద వేసేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే చేసేసుకున్నాను కదా, ఉల్లిపాయలు కూడా కట్ చేసేసి ఒక పక్క డెకరేషన్ లాగా అయితే చేసేసాను. మనకైతే కర్రీలోకి ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయినాయి కదా, అవైతే ఓ పక్కకి అంటే లోనే ఉంచేసుకొని అటు పక్క ఇటు పక్క అనేసి ఇంకా ఆయిల్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రోట్లో నూరేసుకున్నది ఉంది కదా, అది కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా మనకి కామెంట్ సెక్షన్లో చాలామంది చాలా సార్లు అంటూ ఉన్నారు ఎప్పుడు చికెన్ గోలేనా అని చెప్పేసి. మాకేందంటే ఎక్కువ ఇంట్లో చికెన్ ఉండాలి, 2 రోజులకి 3 రోజులకైనా కానీ ఎప్పుడు తినాలనిపిస్తే ఇంక అప్పుడు తెచ్చేసుకుంటారు. ఇంకా నేను వండి వండి నాకు బోర్ అనిపించదు, తిని తిని మా వాళ్ళకి బోర్ అనిపించదు. చికెన్ మొత్తం ఆ విధంగా తింటారనమాట. మాకు చాలా ఇష్టం చికెన్ అంటే. ఇంకా ఆ విధంగా ఒక్కొక్క మంది ఒక్కొక్కలాగా ఉంటారు కదా, ఇంకా అదే విధంగా అయితే 2 రోజులు 3 రోజులకి మనం ఇంట్లో పప్పు కర్రీ ఎలా చేసుకుంటామో అదే విధంగా మాకు 2 రోజులు 3 రోజులకి చికెన్ అనేది ఉండాలి. ఇంకా ఆ విధంగా అయితే ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చేసుకోవాలి. కారం, సాంబార్ పొడి, కల్లుప్పు మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆయిల్లోనే మగ్గనిచ్చేసేసుకొని ముందుగా ఉడకబెట్టేసుకున్న చికెన్ మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి.
ఆ విధంగా కలిపేసిన తర్వాత కర్రీ అనేది ఎలా ఉందని ఇంకా బావ వీళ్ళందరూ అయితే భోజనం చేసేటప్పుడు అయితే చెబుతూ ఉంటారండి. చూసేద్దాం మరి. చికెన్ కర్రీ బాగా మగ్గేసిన తర్వాత చుక్క వాటర్ అయితే పోసేసుకున్నాం కదండి. కర్రీ అయితే బాగా మరుగుతూ ఉంది కదా. మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకొని బావకి మహాడున్న పని వాళ్ళకైతే భోజనం అయితే పెట్టేయాలి. సుహాస్ అయితే నిద్రకు వచ్చేసి ఇంకా ఏడిపిస్తూ ఉన్నాడు. ఇంక ఈలోపు అయితే కర్రీ అయితే బాగా ఉడుకుతూ ఉండేది కదా, బాబు నిద్రపుచ్చేద్దాం మరి. బావ అయితే భోజనం చేస్తూ ఇంక ఈలోపు అయితే మేస్త్రి ఫోన్ చేసేలేకే మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా కర్రీ భోజనం అయితే వేడివేడిగా ఉన్నాయి, వాతావరణం కూడా చల్లగా ఉంది. బావ కర్రీ ఎలాగుందంటే సూపర్గా ఉందంటా ఉన్నాడు. మా అన్నయ్య ఇంకా బావ అయితే భోజనం చేస్తూ ఉన్నారు కదా. వీడియో ఎలాగుందో. సుహాస్ ఇట్రా నువ్వు.